కుప్పంలో జరుగుతున్న తిరుపతి గంగమ్మ జాతరకు సంబంధించి Kuppam division D S P Srinath police బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీసులకు ఆయన సూచనలు ఇస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ప్రశాంతంగా gangamma jatara జరగాలని, ప్రజలకు భక్తులకు ఎలాంటి సమస్యలు లేకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. దేవాలయం వద్దకు వచ్చే రహదారుల్లో బారికేడ్లు ఏర్పాట్లు చేసి ట్రాఫిక్ సమస్య లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. నేడు జరగనున్న అగ్నిగుండం కార్యక్రమంలో భాగంగా అందరూ అప్రమత్తంగా వ్యవహరించాలని పేర్కొన్నారు.
చేసుకున్నాము. మనకు అమ్మవారు ముత్తుమారమ్మ గారు వచ్చేసి శిరస్సు తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ పూజ చేసిన తర్వాత ఒక త్రీ టైమ్స్ అగ్నిగుండంలో వెళ్ళిన తర్వాత మళ్ళీ రెస్పెక్టివ్ ప్లేస్కి వెళ్తుంది. దాంతోపాటు ఎవరైతే అగ్నిగుండంలో వెళ్ళాలనుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంకణం కట్టుకుంటారు. లేడీస్కి సెపరేట్గా క్యూ లైన్ ఇచ్చాము, జెంట్స్కి సెపరేట్గా క్యూ లైన్ ఇచ్చాము. సో వాళ్ళని మనము స్టెప్ బై స్టెప్ ఒక్కోసారి పది మంది లేకపోతే ఇరవై మందిని ఆ విధంగా లేడీస్కి ఒకసారి పంపించేటట్టు అవకాశం ఇచ్చేటట్లు, జెంట్స్కి ఒకసారి అవకాశం ఇచ్చేటట్లు, అయిపోయిన వాళ్ళని బయటికి పంపించేటట్లు బ్యాలెన్స్గా చేసుకుని పోతే సరిపోతుంది. ఇది ఎంత సెన్సిటివ్ ఇన్సిడెంట్ అంటే లాస్ట్ టైం టూ థౌజండ్ ఫోర్టీన్లో అక్కడ వెళ్ళే క్రమంలో కొంత ఒకడు కింద పడిపోయి చనిపోవడం కూడా జరిగింది, కొంతమంది గాయాలు అవడం జరిగింది. సో చాలా చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మనం అక్కడ రష్ కాకుండా లేకపోతే స్టాంపీడ్ జరిగిపోకుండా బ్యాలెన్స్గా stop and play stop and play ఆ విధంగా పంపించేసి పంపించాల్సి వస్తుంది. అదే నేను ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరిగింది. సో ఈరోజు అదొక పాయింట్. రేపు మార్నింగ్ మళ్ళీ మనకు ఐదు గంటలకి బలిపీఠం దగ్గర అమ్మవారు అక్కడ ఏది మన పెద్ద బావి ఉంటుంది, పుట్టినీళ్ళు అంటారు. అక్కడికి వచ్చిన తర్వాత కళ్ళకు తెర తీసిన తర్వాత అక్కడ పొట్టేలు నరుకుతారు. అక్కడితో స్టార్ట్ అవుతుంది మన ప్రొసెషన్. అక్కడ మనకి పెద్దబావి దగ్గర కూడా బందోబస్తు మనము యాజ్ యూజువల్ గానే అగ్ని అగ్నిగుండం దగ్గర ఎంతమంది అయితే బందోబస్తు వస్తారో బలిపీఠం దగ్గర కూడా అంతమంది బందోబస్తు రావాల్సి వస్తుంది. సో మీరు ఎవరెవరు షిఫ్ట్లో ఎవరెవరు పాయింట్లో ఏ ఏ టైంలో ఎక్కడెక్కడ ఉండాలనేది కూడా నేను క్లియర్గా బ్రీఫ్ చేస్తాను. సో అక్కడ కూడా మనం బ్యారికేడింగ్ చేపిస్తున్నాము.